ఆగస్టు 22న సమీకృత జిల్లా కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో నూతన ఆర్ఓఆర్ చట్టం ముసాయిదా బిల్లుపై చర్చ కార్యక్రమాన్ని నిర్వహించనున్నామని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష బుధవారం ఒక ప్రకటనలో తెలియజేశారు. రాష్ట్ర అసెంబ్లీ రెవెన్యూ శాఖ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రవేశపెట్టిన నూతన ఆర్ఓఆర్ చట్టం ముసాయిదా బిల్లుపై జిల్లాలోని రైతు సంఘాలు, మేధావులు, విద్యావేత్తలు, ప్రజాప్రతినిధులు, రెవెన్యూ అధికారులు, రిటైర్డ్ అండ్ సర్వీసులతో చర్చా కార్యక్రమాన్ని ఆగస్టు 22న సమీకృత కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో నిర్వహించనున్నామని, ఈ చర్చా కార్యక్రమంలో వచ్చినటువంటి సూచనలు, సలహాలు రాష్ట్ర రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి వారికి నివేదించడం జరుగుతుందని సందర్భంగా కలెక్టర్ తెలియజేశారు. పెద్దపల్లి జిల్లాలోని మేధావులు, నిపుణులు ఆగస్టు 22న సమీకృత జిల్లా కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో నూతన ఆర్ఓఆర్ చట్టం ముసాయిదా బిల్లుపై నిర్వహించే చర్చా కార్యక్రమంలో పాల్గొని తమ విలువైన సూచనలు, సలహాలు అందజేయాలని కలెక్టర్ ప్రకటనలో కోరారు.